హలో అండి, welcome back to another day, welcome back to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. ఈ రోజైతే ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నానండి. కంప్లీట్గా అవుట్డోర్ వ్లాగింగ్ అనమాట. హోప్ ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. సో నేను వెళ్ళే ముందు అమెజాన్లో ఒక పార్సల్ అయితే డెలివరీ అయిందండి. ఇది ఏంటా అని ఓపెన్ చేసే టైం కూడా లేదు. బట్ ఎవరు పంపించారు ఏంటి అనేది ఆల్రెడీ నాకు తెలుసు. ఇదైతే నా ఫ్రెండ్ సుచిత్ర మా వెడ్డింగ్ యానివర్సరీ గిఫ్ట్గా పంపించింది. బట్ నాకు అది చూడడానికి అప్పుడు టైం సరిపోలేదు, ఎందుకంటే కింద మా హస్బెండ్ మా బాబు వెయిట్ చేస్తున్నారు. సో ఆల్రెడీ మీకు ఒక షార్ట్ కూడా అది అప్లోడ్ చేశాను, ఏమిచ్చింది ఏంటి అని. ఒక మగ్ సెట్ అయితే ఇచ్చింది, చాలా క్యూట్గా ఉందన్నమాట ఆ మగ్ సెట్ కూడా. మీరు చూడకపోతే ఆ షార్ట్ కూడా చూసేయచ్చు. ఇంకా పార్సిల్ అక్కడే పెట్టేసి నేనైతే కిందకి స్టార్ట్ అయిపోయాను. ఆ రోజు మీరు ఆ వీడియో చూస్తున్నప్పుడు, ఈ రోజు నేను ఈ వాయిస్ ఓవర్ చెప్తున్నప్పుడు రెండు సార్లు కూడా నాకు బాగా కోల్డ్గా ఉంది. అక్కడ నా ఫేస్, ఇక్కడ నా వాయిస్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీకు కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. వీడియో అయితే చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కాబట్టి అందరికీ యూజ్ అవుతుంది, అలాగే మీకు బాగా నచ్చుతుంది. సో ఇప్పుడు మేమైతే నాచారం వెళ్తున్నామండి. ఎక్కడ బాచుపల్లి, ఎక్కడ నాచారం అనుకుంటున్నారా? మీరు విన్నది కరెక్టే. సో ఇప్పుడైతే మేము నాచారంలో ఉన్నటువంటి గోవింద్ టెర్రాకోటాస్కి అయితే వెళ్తున్నాము. యాక్చువల్గా మాకు కొన్ని వస్తువులు కావాలి. మేము అనుకున్నాము ఒక మంచి నీళ్ళ కుండ తీసుకుందామని చెప్పి, అలాగే మా తులసమ్మ కోసం తులసి కోట కాకుండా ఒక పెద్ద పాట్ ఒకటి తీసుకుందాము అని చెప్పేసి. సో వీడియోస్ అన్ని సెర్చ్ చేసినప్పుడు యూట్యూబ్లో ఎక్కువగా వినిపించిన పేరు ఈ గోవింద్ టెర్రాకోటాస్ అనమాట. ఇంకా నేను వెళ్ళాలి అని ఫిక్స్ అయిన తర్వాత ఆన్ the వేలోనే మా ఫ్రెండ్ సుచి వాళ్ళ ఇల్లు వస్తుంది. తనకి కూడా కాల్ చేశాను, వెళ్దామా అని చెప్పి. సరే కదా, మా ఇంటికి దగ్గరగానే ఉంటుంది, వస్తాను అని చెప్పింది. సరే నువ్వు రెడీ అయ్యి ఉండు, ఆన్ the వేనే కదా, నేను పిక్ చేసుకుని మేమైతే అందరం కలిసి అక్కడికి వెళ్దాము అని అయితే చెప్పాను. సో ఓఆర్ఆర్ ఎక్కగానే నాకెందుకో తెలీదు, వెళ్తున్న డెస్టినేషన్ కన్నా ఎక్కువ విజయవాడ ఏలూరే గుర్తొస్తాయి. ఏంటో ఆ ఫీల్, ఓఆర్ఆర్ ఎక్కగానే ఇంటికి వెళ్ళిపోతున్నాం అన్న ఫీల్ ఉంటుంది. నార్మల్గా సిటీలో తిరగడానికి వెళ్ళినా కూడా నా బ్రెయిన్లో ఫస్ట్ ఆ ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా మేము సుచి ఉండే ప్లేస్కి అయితే వచ్చేసాము. సో వాళ్ళు రోడ్డు క్రాస్ చేసి యువతలకి రావాలన్నమాట. సో తన కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఆల్రెడీ తన ఛానల్లో దీని గురించి డీటెయిల్గా వీడియో అయితే పెట్టింది, బీయింగ్ సుచి అనే ఛానల్లో మీరు కావాలి అంటే చెక్అవుట్ చేసేయచ్చు. సో తను వేసుకున్న టాప్ ఈరోజు నాకు బాగా నచ్చింది, ఎందుకంటే బ్లాక్ టాప్ కదా అందుకని. సో ఇక్కడైతే పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి ఒక ten to fifteen minutes drive వచ్చింది. సో మ్యాప్స్ పెట్టుకుని స్టార్ట్ అయ్యాము. అదొక ఇండస్ట్రియల్ ఏరియా అనమాట. అక్కడ చాలా ఇండస్ట్రీస్ లాగా చాలా ఉన్నాయి, అంటే ప్లాస్టిక్ రిలేటెడ్ కానీ అలాగా. బట్ ఈ టెరాకోటాకే వెళ్ళాలనుకున్నాం కాబట్టి ఇక్కడికి వెళ్ళాము. సో వే అంతా కూడా ఇలా ఉంది, మీరు చూస్తున్నారు కదా.
ముందుగా నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇది స్పాన్సర్డ్ కానీ లేకపోతే పెయిడ్ కానీ లేకపోతే కొలాబరేషన్ రిలేటెడ్ దేనికి కాదు. ఇది మా సొంత డబ్బులతో మేము షాపింగ్ చేయాలి అనుకున్నాం. మీరందరూ ఎలాగో యూట్యూబ్లో చూసారో నేను అలాగే యూట్యూబ్లో చూసి వెళ్ళాను. కానీ అక్కడ వర్తా కాదా ఇవన్నీ కూడా నేను డీటెయిల్గా అయితే చెప్తాను యాజ్ ఏ యూట్యూబర్గా. లోపలికి వెళ్ళిన తర్వాత మనకి వే అయితే ఇలా ఉందన్నమాట. మినిమం పర్చేజ్ అయితే థౌజండ్ రూపీస్ చేయాలంట. అది ఆల్రెడీ గూగుల్లో కూడా చూసాను నేను. మేము లోపలికి వెళ్ళగానే పెద్ద గాలివాన వచ్చేసి ఇప్పుడు మేము మీకు కొన్ని హోర్డింగ్స్ చూపించాను కదా, హోర్డింగ్స్ అన్నీ పడిపోయినాయి కూడా. అబ్బా మనం షాపింగ్ చేద్దామని వస్తే ఇంత గాలి వస్తుంది అని చెప్పేసి నేను సుచి అయితే నవ్వుకున్నాము. లోపలికి వెళ్ళిన తర్వాత మీకు థింగ్స్ అన్నీ చూపిస్తూ ఉంటాను, దాని గురించి డీటెయిల్స్ కూడా నేను చెప్తూ ఉంటాను. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ రోడ్డు పక్కన ఒక షాప్లో అంటే ఒక స్టాల్స్ లాగా పెడతారు కదా, అక్కడ ఒక మంచినీళ్ళ కుండ కొన్నాము. ఎందుకో తెలీదు, ఇంటికి తెచ్చి ఒకరోజు ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ వేసి నానబెట్టాము. నెక్స్ట్ డే వాటర్ వేయగానే హాల్లో పెట్టాము, జస్ట్ ప్లేస్ చేసి అట్లా పెట్టాము. ఒక టూ మినిట్స్ లోపే కుండ ఎందుకో తెలీదు పగిలిపోయి ఇల్లంతా అయిపోయిందనమాట. సో ఈసారి అనుకున్నా మంచి ప్లేస్లో కొనాలి అని. సో ఇక్కడికి రావడానికి మెయిన్ రీజన్ అయితే అది. సో ఇక్కడ నేను మీకు కొన్ని ఐటమ్స్ చూపిస్తాను, ఇవి చాలా బాగున్నాయి. ఈ క్యాప్సికమ్ అయితే డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుని పికిల్ వేసుకున్నా లేకపోతే సాల్ట్ వేసుకున్నా చాలా బాగుంటుంది అని అనిపించింది. ఇది నాకు ఆయిల్ డిస్పెన్సర్ అంట, చాలా బాగా నచ్చింది. ఫస్ట్ నాకు ఏంటి అని తెలియలేదు, మా హస్బెండ్ వచ్చి ఇది ఆయిల్ డిస్పెన్సర్, ఇది కూడా నీకు తెలియట్లేదా అన్నారు. సరే కదా అని నవ్వేసుకున్న తర్వాత ఇంకా వన్ లీటర్ కనిపించాయి. నాకు ఎందుకో బాగా కొనాలనిపించింది. బట్ నాకు తెలుసు నా చేతులు చాలా ఓటివన్నమాట. నార్మల్ కప్సే నేను హ్యూజ్గా కొంటా ఉంటాను మా ఇంట్లో, అవే నా చేతిలో ఇరిగిపోతూ ఉంటాయి. అలాంటిది ఇంకా ఆయిల్ అంటే జారిపోతుంది, మనకు వర్కౌట్ అవ్వదులే అని చెప్పి అక్కడ పెట్టేశాను. కప్స్ కూడా చాలా వైడ్ రేంజ్ ఆఫ్ వెరైటీ ఉన్నాయి. అంటే కాఫీ కప్స్ కానీ మగ్స్ కానీ టీ వేసుకునేవి కానీ అన్నీ కూడా. ఇక్కడ చూసారా, శివయ్య ఆకారాలు శివలింగాలు కూడా చాలా వరకు చేసి పెట్టున్నాయి. వీళ్ళ దగ్గర సీజనల్గా కూడా ఐటమ్స్ అనేవి దొరుకుతూ ఉంటాయంటండి. అంటే లైక్ వినాయక చవితికి అయితే మనకి వినాయకుడి బొమ్మలు అవన్నీ, దీపావళి అయితే ప్రమిదలు, అలాగా నార్మల్గా సమ్మర్ టైం అయితే మనకి కుండలు, జాడీలు, ఈ మట్టి కుండీలు ఇవన్నీ అలా దొరుకుతూ ఉంటాయంట. ఈ ఫ్లవర్ వేస్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. మీరు ఎవరైనా కొత్తగా గృహప్రవేశం చేయాలనుకున్నా లేకపోతే ఏదైనా షాప్స్ ఓపెనింగ్స్ ఉన్నా మీరు ఇక్కడికి వస్తే ఇంటీరియర్ చేయించుకోవడానికి కావాల్సిన సామాను ఏదైతే డెకరేటివ్ ఐటమ్స్ అని మనం అంటూ ఉంటామో, ఇండోర్ అయినా అవుట్డోర్ అయినా అవి మనకి ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయి. అలాగే పాట్స్, మట్టివి, సిరామిక్కి అలాగా ఒక థౌజండ్ పైన రకాలు ఉండుంటాయి. సో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇదైతే స్పాన్సర్ వీడియో కాదనమాట. ఇక్కడైతే ఒక ఇడ్లీ కుక్కర్ చూపిస్తున్నా నేను, ఇది ఫస్ట్ టైం చూస్తున్నా నేను. అంటే బిర్యానీ హండీ ఉంటుంది, రైస్కి గిన్నె ఉంటుంది, కర్రీస్ వండుకోవడానికి గిన్నెలు వస్తున్నాయి అని చూశాను, కానీ ఫస్ట్ టైం అనమాట.
ఇలా మట్టిలో ఇడ్లీ పాత్ర కూడా దొరుకుతుంది అని ఫస్ట్ టైం అయితే చూశాను. మేబీ ఇలా డైరెక్ట్గా వేస్తే ఇడ్లీ అయితే రాదేమో, ఏదైనా వైట్ కలర్ క్లాత్ వేసి దాని మీద వేస్తే వస్తాయేమో అని అనిపించింది. చూసారా, ఇక్కడ ఫస్ట్ టైం ప్రెషర్ కుక్కర్ కూడా చూశాను. ఎవరో వీడియో చేస్తుంటే చూశాను యూట్యూబ్లో, మళ్ళీ డైరెక్ట్గా ఇదే అనమాట చూడడం. అలాగే పచ్చడి జాడీలు, ఇంకా డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటాం కదా మనం, కొంచెం పిక్కలు తీసుకుని పక్కన అవి పెట్టుకోవడానికి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇలాగే బిర్యానీ హండీ అని చెప్పేసి నార్మల్గా ఎక్కువ కర్రీ వండుకోవడానికి కొంచెం పెద్ద గిన్నెలు, ఇలా డెకరేటివ్ ఐటమ్స్, తర్వాత మన క్యాస్రోల్స్ అంటాం కదా అలాంటివి కూడా మట్టిలో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇంకా కర్రీస్ వండుకోవడానికి బాండీలు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. మేబీ నాకైతే ఇవి కొంచెం మనం వంట స్టార్ట్ చేసిన తర్వాత పగిలిపోతాయేమో అన్న భయం అయితే ఎప్పుడూ ఉంటుంది. బట్ ఏమో యూస్ చేసేవాళ్ళు ఎలా యూస్ చేయాలి అని తెలియడం కూడా ఇంపార్టెంట్ ఏమో, వాళ్ళైతే ఎక్కువ రోజులు యూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలి కదా మట్టి గిన్నెలో వండాలి అంటే, అలా అనిపించింది. సో ఇక్కడైతే మేము కొన్ని తీసుకున్నాం అనమాట, ఏమేమి తీసుకోవాలి అని అనుకున్నాము. ఇంకా కొంచెం ముందుకు వచ్చేసిన తర్వాత ఇలా డెకరేటివ్ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. లైక్ ఏనుగు బొమ్మలు, గుర్రం బొమ్మలు ఇలా చాలా బాగున్నాయి అనమాట ఇంట్లో పెట్టుకోవడానికి. అంటే పెద్ద పెద్ద ఇల్లు అయితే కనుక ఇలా కార్నర్గా ఇలా టేబుల్స్ వేసేసుకొని ఇలా పెట్టుకుంటూ ఉంటాం కదా మనం, అవన్నీ కూడా చాలా బాగున్నాయి. కప్స్, మగ్స్ కూడా చాలా బాగున్నాయి. నేను కాఫీ మగ్స్ రెండు తీసి బయట పెట్టుకున్నాను, కానీ ఈచ్ వన్ వచ్చేసి వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అంట. నాకెందుకు అది కొంచెం ఎక్స్పెన్సివ్గా అనిపించి తీసేసాను. ఇంకా మీకు విషయం తెలుసా, ఇక్కడ ప్లాంటర్స్ అయితే ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయంటే మీకు నలభై రూపాయల నుంచే స్టార్ట్ అవుతూ ఉంటాయన్నమాట, చిన్న చిన్నవి అలాగా. అలాగే మనం కొన్ని పండగలకి మనం బొమ్మల కొలువులు పెట్టుకుంటాం కదా, కొంతమంది దసరా పండగకి పెడతారు, కొంతమంది దీపావళి పండగకి పెడతారు, కొంతమంది సంక్రాంతి పండగకి పెడతారు. సో అలాంటప్పుడు మనకి చిన్న చిన్న బొమ్మలు చాలా అవసరం అవుతాయి, ఎందుకంటే మెట్ల నిండా పెడతాం కదా, వాళ్ళకి మాత్రం ఇది మంచి ఆప్షన్ అనమాట. చాలా రకరకాల ఉన్నాయి అలా అయితే మీరు తీసుకెళ్ళి పెట్టుకోవడానికి. అలాగే మీరు గార్డెనింగ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి మాత్రం మీరు ఇక్కడి నుంచి అసలు వెళ్ళలేరు. అన్ని రకాల పాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఇంట్లో పెట్టుకోవడానికి కుండీలైనా, బయట పెట్టుకోవడానికి కుండీలైనా, బాల్కనీలో పెట్టుకోవడానికి, లేకపోతే ఇప్పుడు కిచెన్లో కూడా హ్యాంగ్ చేసుకుంటున్నాం కదా టీవీ దగ్గర, అట్లాగా మనీ ప్లాంట్స్ పెట్టుకుని రకరకాల కుండీలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో మన ముందే అక్కడ కలర్ చేసి ఇస్తున్నారు. సో ఇదంతా కలెక్షన్ మీరు చూస్తూ ఉండండి. యూజువల్గా మీరు గోవెన్ టెరాకోటాస్ అని గూగుల్లో కొడితే మనకి ఫస్ట్ నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి, అంటే I mean negative reviews ఎక్కువగా ఉన్నాయి. నేను దాని గురించి కూడా నాకేమనిపించింది రివ్యూస్ చూసిన తర్వాత, షాప్కి వెళ్ళిన తర్వాత అని చెప్పడానికి ఇక్కడ నేను కొన్ని పాయింట్స్ అయితే చెప్తాను. మనం వెళ్ళిన ప్రతి చోట బాగుంది అనే చెప్పలేము. అంటే యూజువల్గా నేను ఫాలో అయ్యేది, నాకు ఏదన్నా బాగుంటే బాగుందని చెప్తాను, బాగోకపోతే బాగోలేదని చెప్తాను.
సో మీరు నా ఫస్ట్ నుంచి వీడియోస్ చూస్తే మీకు అది అర్థమవుతుంది. సో ఆ పాయింట్స్ అన్నీ ఇప్పుడైతే నేను మీకు చెప్తాను. ఇక్కడ జాడీల కలెక్షన్ కూడా చాలా హ్యూజ్గా ఉందన్నమాట. చిన్నప్పుడు ఎప్పుడో చూసామనిపించింది ఇవన్నీ, ఎందుకంటే ఇంత పచ్చళ్ళు ఇప్పుడు మా ఇంట్లో మా అమ్మ వాళ్ళైతే పట్టట్లేదు, చాలా చిన్న వాటిల్లో పడుతున్నారు. మా నానమ్మలు వాళ్ళు ఉన్నప్పుడు ఇంత పెద్ద పెద్ద జాడీల్లో, ఇంతకన్నా పెద్ద జాడీల్లో ఇలా పొడవని రౌండ్ అని అలా పడుతూ ఉండేవాళ్ళు. ఇవి కొంచెం మనకి కార్నర్లో పెట్టుకోవడానికి ఇవి చాలా బాగుంటాయి అనిపించింది, స్టూల్స్ లాగా. కలర్ ఆప్షన్స్ కూడా చాలా వరకు బ్లాక్, చాక్లెట్, బ్రౌన్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఈ ఇండోర్ ప్లాంటర్స్ అయితే అసలు ఎన్ని రకాలు ఉన్నాయో చెప్పలేం మనం. మనం అంటే వెళ్ళి అక్కడ చూస్తే ఏది కొనుక్కోవాలో తెలీదు అన్న ఫీలింగ్ వచ్చింది. ఫస్ట్ మనం చూసిన రివ్యూ ఎక్కువ శాతం ఎక్స్పెన్సివ్ హోల్సేల్ రేట్లకి లేదు అని చెప్పేసి. నాకు కూడా కొన్ని కొన్ని వాటిలో ఎక్స్పెన్సివ్ అనే అనిపించింది. ఎందుకంటే మేము తులసమ్మకి అనుకున్న కుండీ తీసుకోవాలి అంటే మాకు నచ్చిన మోడల్స్లో కలర్ కాంబినేషన్లో మేము సెలెక్ట్ చేసుకున్నప్పుడు పదహారు వందలు చెప్పారు. నిజానికి నాకు ఆ పదహారు వందలు చాలా ఎక్కువ అనిపించింది. బట్ కొన్ని కొన్ని వస్తువులు ఇంతేనా ఈ రేటు, ఇంకా రెండు తీసుకుందాం అనేలాగా ఉన్నాయి. నిజంగానే కొన్ని వస్తువులు ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి. ఇంకొకటి మినిమం బిల్ థౌజండ్ ఎందుకు పెట్టారు అంటే నేను అనుకోవడం వాళ్ళు సేల్స్ కోసం అలా పెట్టారేమో అని నేను అనుకుంటున్నాను. వాళ్ళైతే ఆ రూల్ని బ్రేక్ చేయట్లేదు, కన్ఫామ్గా వన్ కే అయితే కొనాల్సిందే. రెండోది నేను అక్కడ చూసింది ఏంటంటే స్టాఫ్ బాగా రూడ్గా ఉన్నారు అని చెప్పేసి. రూడ్గా అయితే మాతో ఎవరు బిహేవ్ చేయలేదు కానీ బట్ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళందరూ యాక్చువల్గా they are from Bihar కానీ ఒరిస్సా అనమాట. సో వాళ్ళు ఏంటంటే ఓన్లీ హిందీనే మాట్లాడగలుగుతారు. అది కూడా మనం మాట్లాడే హిందీకి వాళ్ళు మాట్లాడే హిందీకి కొంచెం డిఫరెన్స్ ఉండడం వల్ల అలా ఉంటుందేమో అని నాకు అనిపించింది. బట్ క్లియర్గా మనం కావాల్సింది ఈవెన్ తెలుగులో చెప్పినా కూడా వాళ్ళకి అర్థమవుతుంది, బాగానే అసిస్ట్ చేస్తున్నారు. అంటే మనం అడిగిన వాళ్ళు అర్థం చేసుకున్న వస్తువు అయితే తెచ్చిస్తున్నారు, అంతేగాని వాళ్ళు క్లియర్గా తెలుగులో అయితే మాట్లాడలేకపోతున్నారు. ఇంకొకటి కౌంటర్లో కొంచెం ల్యాగ్ ఉంది అని చెప్పేసి. సో అదైతే నాకేం అనిపించలేదు. మాకు బిల్లింగ్ వెంటనే ఫాస్ట్గానే చేశారు, చూపించాల్సినవన్నీ బాగానే చూపించారు. ఈవెన్ వీడియోస్ ఫొటోస్ తీసుకుంటున్నా కూడా మమ్మల్ని ఏమీ అనలేదన్నమాట. సో కొన్ని కొన్ని ప్లేసెస్లో వీడియోస్ అలా వద్దు అలా చెప్తారు కదా, అలా కూడా ఏం అనలేదు. మేము ఇంటికి ఇంటీరియర్ చేయించుకుంటున్నప్పుడు లేదంటే ఏదైనా వర్క్ ప్లేస్కి ఇంటీరియర్ చేయించుకుంటున్నప్పుడు కొన్ని చోట్ల దేవుళ్ళని పెట్టాలి అని అనుకుంటాం కదా, లైక్ వినాయకుడు ఐడిల్ అని చెప్పి, లేకపోతే ఫౌంటైన్స్ లాగా, లేకపోతే శివయ్యవి, అవి మాత్రం రకరకాల ఆప్షన్స్ ఉన్నాయండి. అలాగే మనం డెకరేటివ్ చేసుకోవడానికి గొల్ల బాములు అంటారు కదా, అవి కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఇవైతే చిన్న చిన్న ప్లాంటర్స్, ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవడానికి చాలా బాగున్నాయి. మనం తులసమ్మను పెట్టుకోవడానికి రకరకాల ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. అంటే అరచేతి దగ్గర నుంచి మనం ఇంత పెద్దదా అని చెప్పలేనంత సైజ్ వరకు చాలా ఉన్నాయి. ఆ కలర్స్ కానీ మోడల్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇంకా నేను చెప్పినట్టు కొన్ని కొన్ని వస్తువులు అయితే నిజంగానే ఎక్స్పెన్సివ్ అనిపించాయి, కొన్ని కొన్ని అయితే ఇవి చాలా తక్కువ ఉన్నాయి అని అనిపించాయి. బట్ నాకైతే అంత దూరం ట్రావెల్ చేసి ఆ ప్లేస్ని చూడడం నాకైతే వర్తి అనే అనిపించింది. ఎందుకు అంటే మనం రోడ్ సైడ్ ఆగి మనం ఇంతసేపు చేయాలి అంటే వాళ్ళు ఊరుకోరు, మనం ఎంతసేపు తిరగాలి అంటే మనకు కూడా విసుగ్గా ఉంటుంది. బట్ ఇలా అన్నీ ఒకే దగ్గర ఉండడం వల్ల మనకి ఒకవేళ మనం ఏదైనా మర్చిపోయినా కూడా అది చూస్తే మన ఇంట్లో ఇది కావాలి కదా అని గుర్తొస్తుంది. అలాగే మనకి బిల్లింగ్ అంతా అయిపోయిన తర్వాత కార్ లోపలికి తెచ్చుకోవడానికి స్పేషియస్గా ఉంది. పార్కింగ్ అంతా కూడా వాళ్ళ వాళ్ళే వచ్చి మనకి మాకైతే కార్లో పెట్టున్నారు. మాకే కాదు, మా ముందు ఒక ఇద్దరు ముగ్గురికి బిల్లింగ్ జరిగింది. సో వాళ్ళే వచ్చి అంతా జాగ్రత్తగా పెట్టి కవర్ అంతా పెట్టి వెళ్ళారు. మేబీ అదొక బెస్ట్ పార్ట్. అంటే మనం హ్యూజ్గా షాపింగ్ చేసినప్పుడు అదొక బెనిఫిట్ అనమాట. అంటే అంతా మనమే మోసుకెళ్ళి పద్దాక కార్ వెనక్కి తెచ్చి అలా చేయకోకుండా కారు లోపలికి రానిచ్చారు. అలాగే సామాన్ కూడా వాళ్ళే పెట్టారనమాట. ఇంక ఇవైతే చిన్న చిన్నవి ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. అంటే మేబీ కొంతమంది యూట్యూబర్స్ కానీ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ చూసి అంటే అంత పాజిటివిటీ మనం ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. నేను ఈ ప్లేస్ అనే చెప్పట్లేదు, ఏదైనా కూడా మేబీ ఇప్పుడు నేనైనా కూడా ఏదైనా చెప్పాను అంటే మీ నాకు అది నచ్చింది, మీకు అది నచ్చకపోవచ్చు కదా. సో అది బ్రెయిన్లో పెట్టుకుని వెళ్తే మనం డిసప్పాయింట్ అవ్వకుండా ఉంటాము అనేది నా ఫీలింగ్. బట్ మొక్కలకి సంబంధించి మాత్రం సిరమిక్ కానీ మట్టి కానీ పాట్స్లో మాత్రం మీరు డిసప్పాయింట్ అయితే అవ్వరు. కాకపోతే ఇంకో డ్రాబ్యాక్ ఏంటంటే అక్కడ బార్గెనింగ్ కాన్సెప్ట్ అనేది ఏం లేదు. మనకి కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే రోడ్ సైడ్ షాప్ చేసేటప్పుడు వాళ్ళు ముందే మనకి హ్యూజ్గా చెప్తారు, దాన్ని మనం బార్గెన్ చేసి మనకి ఎంత కావాలో అడుగుతూ ఉంటాము. అలా చేస్తే ఏంటంటే వాళ్ళు హ్యాపీ అవుతారు, మనము హ్యాపీ అవుతాము, వస్తువు మన చేతిలో ఉంటుంది. బట్ ఇలాంటి ప్లేసెస్లో ఏంటంటే వాళ్ళు ఫిక్స్డ్ ప్రైస్ అనమాట. దానికి వాళ్ళు ఏమి ఇప్పుడు వన్ కే కొనాలి అన్నది ఎంత ఫిక్సో ఇవి ఫిక్స్డ్ రేట్స్ అనేది కూడా అంతే ఫిక్స్ అనమాట. తగ్గించడాలు పెంచడాలు అవేం చేయట్లేదు వాళ్ళు. వాళ్ళు ఏదైనా ప్రైస్ అనుకున్నారంటే సేమ్ ప్రైస్. ఇక్కడ పక్కన ఇప్పుడు వైట్ కుండీలు కనిపించాయి కదా, నాకు అది బాగా నచ్చింది. కానీ పదహారు వందలు చెప్పారు. నాకు అంటే వర్త్ అని కాదు కానీ మేబీ మా బడ్జెట్లో లేదని నేను ఫీల్ అయ్యాను. మేబీ అది వర్త్ అయ్యి అది కూడా వర్తి అని ఫీల్ అయ్యి కొనేవాళ్ళు కూడా ఉండొచ్చు, లేకపోతే వాళ్ళంత హ్యూజ్ కలెక్షన్ అమ్మలేరు కదా. ఇంకా అలాగే లోపల మనం ఇండోర్గా పెట్టుకునే అంటే ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఇవన్నీ వేసి కొమ్మలు వేసి పెట్టుకుంటాం కదా, వేజెస్ అంటారు. అందులో కూడా చాలా ఎక్కువ కలెక్షన్స్ ఉంది. అంటే కలర్స్లో ఉంది, మట్టిలో ఉంది. అలాగా ఇప్పుడు నేను దేవుడు రిలేటెడ్ చెప్పాను కదా ఇందాక, అవన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. అంటే లైక్ సూర్యుడు, అమ్మవారు, వినాయకుడు, శివయ్య, రాధాకృష్ణులు, వాటర్ ఫౌంటైన్ టైప్స్ అలాగా. అది ఇది అని కాదు, మీకు వన్ స్టాప్ డెస్టినేషన్ అనమాట. వెళ్తే మాత్రం మీరు వెళ్ళేటప్పుడు మాత్రం క్యాబ్స్ అవి బుక్ చేసుకోవడం కన్నా నేను ఓన్ వెహికల్లో వెళ్ళడం బెటర్ అని చెప్తాను. సో ఇంకా ఇక్కడ కలెక్షన్ అంతా చూడొచ్చు మీరు, ఆంజనేయ స్వామి, బుద్ధుడు ఇలాగా. మనం కొన్ని కొన్ని ఆఫీస్లోకి వెళ్ళినప్పుడు వెళ్ళగానే బుద్ధుడి స్టాచ్యూ ఒకటి ప్లేస్ చేసి ఉంటుంది, అలాంటివి కూడా చాలా బాగున్నాయి. మనకి వాటర్ తాగడానికి మట్టి కుండల్లో కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయన్నమాట.
అది ఇది అని ఏం కాదు, వైడ్ రేంజ్ ఆఫ్ వెరైటీ అయితే కన్ఫామ్గా ఉంది. అలాగే వాళ్ళు ఎవరైతే కళాకారులు ఉంటారో, అంటే అది మౌల్డ్ అయిన తర్వాత మనకి కలర్స్ వేసే వాళ్ళు కానీ, నగిషి దిద్దడం అంటారు కదా, ఇవన్నీ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అంటే టాలెంటెడ్ పీపుల్ లాగే ఉన్నారు. ఎందుకంటే మనకు ఆ ఫినిషింగ్ చూస్తే అర్థమైపోతుంది. చిన్న చిన్న వాటికి కూడా అంత బాగా మనకి ఆ షేప్ కానీ అదంతా తెచ్చి కలర్ చేయడం అంటే మామూలు విషయం కాదు కదా. అక్కడ చాలామంది వర్క్ చేస్తున్నారు. బట్ డ్రాబ్యాక్ ఏంటంటే వాళ్ళెవరికి తెలుగు రావట్లేదు, అర్థం చేసుకోగలుగుతున్నారు కానీ తిరిగి మనకి చెప్పట్లేదు, I mean చెప్పలేకపోతున్నారు. దానివల్ల ఏమవుతుందంటే అసిస్టెంట్స్ బాగా లేట్ అయిపోయి మనకు కావాల్సింది ఎక్కడుంది అనేది మనమే వెతుక్కునే లోపు టైం అనేది చాలా ఎక్కువ తీసుకుంటుంది. పర్సనల్గా నేనైతే అది ఫీల్ అయ్యాను. బట్ హిందీ మాట్లాడే వాళ్ళకైతే ఈజీగానే అన్నీ చెప్తున్నారు. కాకపోతే వాళ్ళ యాక్సెంట్కి మన యాక్సెంట్కి కొంచెం డిఫరెన్స్ ఉంది మనం వాళ్ళని అండర్స్టాండ్ చేసుకోవడానికి. బట్ లక్కీలీ మన తెలుగు వాళ్ళకైతే కన్ఫామ్గా అర్థమవుతుంది. సో ఇంకా వంట చేసుకోవడానికి మాత్రం చాలా గిన్నెల ఆప్షన్స్ ఉన్నాయి. అలాగే మీకు శివలింగాలు కావాలంటే కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇంకా ఈసారి అయితే నేను మట్టిలో పర్టికులర్గా కాఫీ మగ్స్ కలెక్షన్ అయితే ఇదే అనమాట అంతలా చూడటం. సో చాలా ఎక్కువనే ఉందని చెప్పాలి. మీరు చూసారా, ఎక్కడెక్కడ చూసినా ఫిక్స్డ్ ప్రైసెస్ ఫిక్స్డ్ ప్రైసెస్ అని చెప్పేసి బోర్డ్స్ అయితే ఉన్నాయి. ఇంకా అలాగే వీళ్ళు సీజనల్గా చేసే ఐటమ్స్ కూడా చాలా ఎక్కువ ఇదిగా ఉంటుందంట. లైక్ దీవాళీకి అయితే రకరకాల ప్రమిదలు అవన్నీ చేస్తారంట. ఒకసారి దీవాళీ టైంలో కూడా వెళ్ళాలి అని పర్సనల్గా నాకు అనిపించింది. అంటే కలెక్షన్ చూడడానికి మనం కొనలేకపోతామో కొనగలుగుతామో తెలీదు. అంటే ఆ రేట్స్ నచ్చితే లక్కీగా బయటైనా కొనాలి, ఎక్కడైనా కొనాలి అనుకున్నప్పుడు రేట్స్ సేమ్ ఉన్నా కూడా కొనొచ్చు కదా, అంటే వైడ్ రేంజ్ ఆఫ్ వెరైటీ ఉన్నప్పుడు నేను అదైతే ఫీల్ అయ్యాను. సో బయట ఇక్కడైతే ఇలా పెట్టున్నారనమాట. ఇక్కడ ఫొటోస్ దిగడానికి చాలా మంచిగా కంఫర్టబుల్గా ఉంది, చాలా బాగుందన్నమాట. ఇక్కడ ఈ పెద్ద పెద్ద కుండీలు ఇంకా పెద్దవైతే ఉన్నాయి. ఆ గొల్ల బొమ్మలు అయితే ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. సో మనకి ఏదో కొనుక్కుందామని వెళ్తాం కానీ అన్నీ కొనుక్కోలేము కదా, సో అలాంటి పరిస్థితి అనమాట. సో మేమైతే మాకు కావాల్సిన వస్తువులు అయితే కొన్ని కొనుక్కున్నాము. నేను ఒక షార్ట్ చేస్తాను ఏమేమి కొనుక్కున్నాము ఏంటి అనేసి. సో ఫైనల్గా అయితే నేను ఇందాక చెప్పాను కదా బొమ్మల కొలువులు పెట్టుకోవడానికి చాలా మంచి ఆప్షన్స్ ఉన్నాయి అని చెప్పి, సో ఒక రిఫరెన్స్ లాగా ఉంటుంది అని చెప్పి ఇక్కడైతే నేను చూపిస్తున్నాను. బట్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్గా ఆలోచించి మాత్రం అక్కడికి వెళ్ళకండి, ఫిఫ్టీ ఫిఫ్టీ చాయిసెస్ తోటే వెళ్ళండి. అలాగే అదంతా కూడా ఓపెన్ ప్లేస్ లాగా ఉంది. సో ఇది సమ్మర్ కాబట్టి మరీ ఎండగా ఉన్న టైంలో ప్లాన్ చేసుకోకండి, కొంచెం త్రీ ఫోర్ ఆ టైంలో అయితే ప్లాన్ చేసుకోండి. మేము టూ థర్టీకి వెళ్ళాము. బట్ మేము వెళ్ళేసరికి ఆ రోజు కొంచెం గాలి వానలాగా అట్లా వచ్చింది కాబట్టి నీడగానే ఉంది. బట్ ఇప్పుడున్న ఎండకి వెళ్తే కొంచెం కష్టం అవుతుందేమో అని అనిపించింది నాకు. సో అందుకోసం చెప్తున్నాను. ఇవన్నీ కూడా స్మాల్ ప్లాంటర్స్, ఇండోర్ ప్లాంటర్స్ అనమాట. పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి, మనకి కిచెన్లో పెట్టుకోవడానికి కూడా చాలా అందంగా ఉంటాయి. ఇవి నేను తీసుకోలేదు కానీ కొన్ని సుచి తీసుకుంది. మీరు అక్కడ చూడొచ్చు తన ఛానల్లో. చూసారా కుండీలు, సిరమిక్ కానీ మట్టి కానీ ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో.
సో ఇవైతే అసలు ఏదైనా పిక్ చేద్దామన్నా కూడా రేటు సంగతి పక్కన పెడితే ముందు కళ్ళకి ఏది పిక్ చేయాలా అనేది కన్ఫ్యూజన్ అయిపోతుంది, అంత బాగుందన్నమాట. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంది. సో వన్స్ నోటిఫికేషన్ వచ్చేసిందండి, మీకు టైం ఉన్నప్పుడు హ్యాపీగా వీడియో అనేది వాచ్ చేసేయచ్చు. అలాగే మీరు నాతో ఇక్కడ కామెంట్స్ పెట్టడం ఇష్టం లేదు, డైరెక్ట్గా మాట్లాడాలి, ఏదైనా సజెషన్స్ ఇవ్వాలి, లేకపోతే ఏదైనా నాతో మాట్లాడాలి అనుకుంటే మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా నాతో మాట్లాడచ్చు. సేమ్ ఐడి తోటి నాకు ఇన్స్టాగ్రామ్ ఉంది. సో అక్కడ కూడా మీరు నాతో హ్యాపీగా డిఎం చేసేయచ్చు. సో ఫైనల్గా గోవింద్ టెర్రకోటాస్ చూడడానికి మాత్రం కన్నుల పండగగా ఉందండి. నేనైతే కంప్లీట్గా చెప్తాను అది. దానిలో మాత్రం ఎటువంటి డోకా లేని ఎటువంటి ఇది కానీ లేదు. బట్ రేటు మనకు కావాల్సిన వస్తువులు మనం అంతా అనుకుని క్లారిటీగా ఉంటే మాత్రం చక్కగా షాప్ చేయొచ్చు. సో నాకు తెలిసి వన్ కే ఈజీగానే చేయొచ్చు అని అనిపించింది నాకు. ఎందుకంటే మనకు అంత అవసరం ఉంటే కానీ అంత దూరం వెళ్ళం కదా. ఇప్పుడు మాకైతే చాలా ఎక్కువ కిలోమీటర్లే వచ్చింది, అరౌండ్ మాకు twenty five twenty seven kilometres వచ్చింది అనుకుంటా. సో అంత వర్తి అని నమ్మి మనకు అంత అవసరం ఉంటే తెల్ ఉంటేనే వెళ్తాం కాబట్టి వన్ కే అనేది నాకు ఓకే అని అనిపించింది. బట్ కొన్ని కొన్ని వస్తువులు మాత్రం ఫిక్స్డ్ కాబట్టి అవి కొంచెం ఇబ్బందిగా అనిపించాయి కొనాలి అంటే. ఇంకా షాపింగ్ అంతా చేసుకుని కార్లో సామాన్ అంతా పెట్టేసుకొని ఇంకా అయితే తిరిగి అందరూ స్టార్ట్ అయిపోయాము. ఏమైనా తినేసి సుచి వాళ్ళని వదులుదామని అనుకున్నాం కానీ ఆ ప్లేస్లో తినడానికి తాగడానికి మాకైతే ఏమీ కనిపించలేదు. సరే కదా అని ఇంకా స్టార్ట్ అయిపోయి సుచిని వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టేసి మేమైతే బాచుపల్లి వచ్చేసాము. నేను మళ్ళీ చెప్తున్నానండి, ఇది ఎటువంటి కమర్షియల్ రిలేటెడ్ కాదు. మీరందరూ ఎలాగ యూట్యూబ్లో చూస్తారో నేను అలాగే యూట్యూబ్లో చూసి వెళ్ళాను. బట్ ఆ రివ్యూస్కి నాకేమనిపించిందో చెప్పాలనిపించి చెప్పాను. కలెక్షన్ వైజ్ అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. మీకు కావాల్సిన ప్రతి వస్తువు ప్రతి దానిలోనూ ఆప్షన్ ఉంది. ఇది ఒకటే ఉంది కొనుక్కుందాం అన్న అన్నదే లేదు. ప్రతి దానిలో ఒక ఫైవ్ సిక్స్ ఆప్షన్స్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. బట్ కాస్ట్ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్కలా నచ్చుతుంది. అది వర్తి అనుకున్న వాళ్ళు కొనుక్కుంటారు, లేదు అనుకున్న వాళ్ళు కొనుక్కోలేరు కదా. సో అది నేను చెప్తున్నాను. ఇప్పుడు నాకు కుండి ఒకటి పదహారు వందలు చెప్పారు, అది నాకు చాలా ఎక్స్పెన్సివ్ అనిపించింది. కానీ కొంతమంది నా ముందు ఉన్న వాళ్ళు కొన్నారు, వాళ్ళకి అది వర్తి అనిపించింది. అది మనలో ఉంటుందని చెప్పేసి నా ఫీలింగ్. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అయితే అనుకుంటున్నాను. సుచి వాళ్ళని కూడా డ్రాప్ చేసేసాము. సో మీరు అక్కడికి షాపింగ్కి వెళ్ళాలి అంటే హ్యాపీగా వెళ్ళండి. బట్ నేను చెప్పిన పాయింట్స్ అన్నీ మనసులో పెట్టుకొని ఫిఫ్టీ ఫిఫ్టీగా పెట్టుకొని వెళ్ళండి. అప్పుడు మీరు షాపింగ్ మంచిగా ఎంజాయ్ చేస్తారు, మీకు నచ్చినవన్నీ ఇంటికి తెచ్చుకుంటారు. నేను మళ్ళీ దీవాళీ టైంలో వెళ్ళాలి అని నాకు అనిపిస్తుంది. నేను కనుక వెళ్తే మళ్ళీ అక్కడ కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అనేది మళ్ళీ నేను ఇంకొక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.